హాయ్ సాములు, సాములందరికీ good morning. Welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు మనం వచ్చి ఆదివారం మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చి ప్రతి ఆదివారం మీకు తెలిసిందే, తెల్లవారుతో ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది అనమాట. పొటేన్లు, మేకలు, మేకపోతులు, చిన్నపిల్లలు అన్నీ సపరేట్ సపరేట్గా మార్కెట్ జరుగుతుంది. అడ్రస్ వచ్చేసరికి వ్యవసాయ మార్కెట్, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్ అనమాట. రైల్వే స్టేషన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ ఏమి రేట్లు ఉన్నాయి ఏమి అనేసి రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ మనం కనుక్కొని రేట్లు తెలుసుకునే ప్రయత్నం అది చేద్దాం. నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేశారంటే, లైక్ చేశారంటే మీ ఇట్లాంటి వీడియో మార్కెట్ రిలేటివ్ వీడియోస్ అన్ని చేస్తూ ఉంటాను. మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. ఇలాంటి వీడియోలు కావాలంటే మీరు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడైతే మనం మార్కెట్లో పొటేన్లు చూద్దాం ఫస్ట్. ఇక్కడైతే మంచి టాప్ క్వాలిటీ పొటేన్లు అయితే వస్తాయి ప్రతి సండే. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి, పెద్ద పొటేన్లు బ్యాచ్. అక్కడైతే ఇంకా అయితే సపరేట్ సపరేట్గా ఒకటి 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 పొటేన్లు అయితే పెడతారనమాట. ఇప్పుడైతే మనం చూద్దాము పొటేన్లు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఈ బ్యాచ్ చూడండి. ఫస్ట్ టాప్ క్వాలిటీ పొటేన్లు అన్నీ చూసేద్దాం, తర్వాత వచ్చి అన్ని మిగతాటి అన్నీ చూద్దాం అనమాట. మొత్తం అన్ని పెద్ద పెద్ద సైజు పొటేన్లే. ఇదేంటే మన మార్కెట్ pileru మార్కెట్ మన అన్నమయ్య డిస్ట్రిక్ట్లోనే అంగళ్ళ తర్వాత నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఉండేది అనమాట. చూస్తే మొత్తం బిగ్ సైజ్ పొటేన్లే అనమాట మొత్తం.
మీరు తీయాల మాకు
తీసాను స్వామి, ఇప్పుడే స్టార్ట్ చేసిందే.
ఇప్పుడేనా? మేము పడేది చూస్తావు రోజున నువ్వా?
ఇప్పుడే ప్రతి వారం పెడతానే ఉన్నా స్వామి నిన్ను, నువ్వు చూడాల అంతే.
చూడు, ఇరవై రెండు వేలు చెప్పినా.
ఇరవై ఇరవై రెండు వేలు చెప్పావా? ఓకే, వస్తాను వస్తా ఒకసారి ఒకసారి అట్లా చూసుకొని వచ్చేద్దాం. అన్నీ తీసేద్దాం స్వామి. ఈరోజు మనమైతే చూడండి పెద్ద పెద్ద పొటేన్లు అన్నీ వచ్చేసినాయి. మనం బిగ్ టాప్ క్వాలిటీ పొటేన్లు అయితే చూసుకుంటూ వద్దాము. చూస్తే స్టార్టింగ్ ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మొత్తం పెద్ద సైజు పొటేన్లు వస్తాయి. అన్ని పెద్ద సైజు పెద్ద సైజు పొటేన్లు అనమాట. ఇక్కడంతా ఎంట్రీ ఎంట్రీలో మార్కెట్ ఎంట్రీలో పెద్ద సైజు పొటేన్లు మొత్తం వస్తాయి. మళ్ళీ లోపలికి పోయేసరికి కొంచెం లోపల పోయేసరికి చిన్నవి పిల్లలు ఆ విధంగా గొర్రెలు ఆ విధంగా అన్నీ ఉంటాయి అనమాట. ఫస్ట్ మనం నెల్లూరు జుడిపితో స్టార్ట్ చేద్దాము. మంచి టాప్ అండ్ టాప్ క్వాలిటీ చూడండి స్వామి. ఇది చూసుకుంటే నెల్లూరు జుడిపి పొటేలు నల్లమూతి. ఈ ఈ మూతికి మంచి వాల్యూ ఉంటుంది. పిల్ల నైస్గా ఉంది, మంచి తెల్లగా ఉంది అనమాట. ఈ మంచి టాప్ క్వాలిటీ. వయసు ఎంత, ఎంత రేటు చెప్తున్నాడు ఏమి అనేసి మనం స్వామిని అడుగుదాము. స్వామి హాయ్, అమ్మేదానికే స్వామి. ఎంత వయసు? చిన్న వయసు ఉన్నట్టుండదే, ఎంత ఉంటుంది? సంవత్సరం వయసు. స్వామి చూస్తే ఇది సంవత్సరం వయసు, ఒక సంవత్సరం వయసుగా చెప్తున్నాడు. Age one year. ఎంత చెప్పారు స్వామి ప్రైస్? ఇరవై ఏడు అన్న చెప్పారు.
చూడండి స్వామి, one year twenty seven thousand, మంచి top and top quality, twenty seven thousand, ఇరవై ఏళ్ళ రూపాయి, ఇరవై ఏడు వేలుగా చెప్తాను అనమాట రేట్ వచ్చేసరికి. ఇంత వన్ ఇయర్ పిల్ల, వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు కిలోలు తక్కువ పడదు, ఇరవై ఐదు కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై కిలోలు పట్టచ్చు. ట్వంటీ సెవెన్, ఇరవై ఏళ్ళ అరవై. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ బ్యాచ్ అయితే వచ్చినాయి. ఈ బ్యాచ్ మనం ఫస్ట్ పెద్ద సైజు పొట్టేళ్ళు చూద్దాం ఫస్ట్. హాయ్ స్వామి, ఎంత చెప్పారు రేటు? ఇరవై ఇరవై నాలుగున్నర. స్వామిలో ఇది చూస్తే ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై నాలుగు రూపాయి. ఏజ్ ఎంత ఉంటుంది స్వామి? సంవత్సరం వయసు ఇరవై ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగు రూపాయలు చెప్తున్నాడు. వన్ ఇయర్ ఏజ్ వచ్చి వన్ ఇయర్ అనమాట. ఇది నెల్లూరు జుడిపి కాదు, క్రాస్ అనమాట. నెల్లూరు జుడిపి క్రాస్. అవి ఎవరు స్వామి? ఏంది ఇదేనా? అదేం చెప్పారు?
ఇరవై ఐదు ఐదు
ఇరవై ఇరవై ఐదు. చూడండి స్వామి, ఇదైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఈ బిగ్ సైజ్ పొట్టేలు వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇరవై అంజారు రూపాయి, ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇది వచ్చి సంవత్సరం పైన ఉంటుంది. ఎంత? రెండు సంవత్సరాలు ఉంటుందా?
సంవత్సరం
ఒక సంవత్సరమేనా? సంవత్సరం పైన జరిగి ఉంటుంది.
సంవత్సరం వెళ్ళింది అంతే. ఫుల్.
ఒళ్ళు లంక. ఇది కూడా వన్ ఇయర్గా చెప్తున్నాడు. వన్ ఇయర్కు ఒక ఒక నెల రెండు నెలలు ఇటు అటు ఉండొచ్చు. ఇవే సమయం ఇవి ఇవా అవి ఆ సమయా? ఏం చెప్తారు రేట్ ఏమన్నా తెలుసునా? ఇవి చూసారు కదా. నెక్స్ట్ వచ్చి ఇవి చూద్దాం. ఇవి ఇవి కూడా మంచి రెండు పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవైతే మనిషి లేరు రేటు అడగడానికి. మనమైతే లోపలికి అయితే పోతాము. స్వామి ఏం చెప్పావు స్వామి?
పదహారు చెప్తాను.
పదహారు చెప్తున్నాడు. చూడండి, ఈ పొట్టేలు అయితే పదహారు వేలు, సిక్స్టీన్ థౌసండ్గా చెప్తున్నాడు. ఇది వయసు వచ్చి ఇంత సంవత్సరం లోపల పిల్ల, వన్ ఇయర్ లోపల పిల్ల, సిక్స్టీన్ థౌసండ్, పదహారు రూపాయలు చెప్తున్నాడు. ఇది వచ్చేసరికి ఇది ఇది ఎవరి స్వామి? ఇదే ఈ మీదేనా?
మాదే.
ఏం చెప్పారు స్వామి?
ఇరవై తొమ్మిది చెప్పు.
ఇరవై తొమ్మిది. నెల్లూరా లేకపోతే ఇది మన నెల్లూరు రూపాయి? ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై తొలై రూపాయలు, ఇరవై తొలై రూపాయలు, ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇది ఏజ్ వచ్చేసరికి ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. మంచి మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్ అనమాట. ఇది కూడా ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. ఇవి సమయం ఇవి మీయేనా? ఓకే. ఈడొక జుడిపి ఉంది, నెల్లూరు జుడిపి. ఇది చూద్దాము, ఇది ఏం రేట్ చెప్తారు అనేసి. వ్యాపారం అయితే జరుగుతున్నాయి.
ఏం చెప్పారు స్వామి? ఏం చెప్తారు రేటా? రేట్ ఏం చెప్తున్నావా?
ఇరవై మూడు
ఇరవై మూడు వేలు. ఫ్రెండ్స్, ఇది చూస్తే ట్వంటీ త్రీ థౌసండ్, ఇరవై మూడు రూపాయలు చెప్తున్నాడు. ఇది నెల్లూరు జోడిపి, ఇది కూడా ట్వంటీ త్రీ. ఇది వ్యాపారం అయితే జరుగుతుంది. ఎంత కడుగుతాను స్వామి? అడుగుతాను రా, ఏమడుగుతాను రా?
ఇరవై రెండు కడిగినారు.
ఇరవై రెండుకి అడిగినారు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఇరవై రెండుకి అయితే అడిగినట్ట, ట్వంటీ టూకి అయితే అడిగినట్టు. ఆస్కింగ్ ప్రైస్ ఇరవై రెండు వేలకి అయితే అడుగుతున్నారు. ఇరవై మూడు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనం టూ టాప్ క్వాలిటీ కోటల దగ్గరికి అయితే వచ్చేసినాము. హాయ్, మా మా ఫ్రెండ్ ఈ స్వామి. ఏ స్వామి, ఒకటే నాది ఇచ్చింది ఈరోజు? ఏ ఏం ఏం చెప్తున్నావా? Two three twenty three thousand. చూడండి, ఇదైతే ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నాడు, ట్వంటీ త్రీ థౌజండ్. ఎంత ఏజ్ స్వామి ఇది? సంవత్సరం ఏంటది? సంవత్సరం మూడు నెలలు. ఎంత పడుతుంది వెయిట్? రేట్ కాదు, వెయిట్ ఎంత పడుతుంది అనుకుంటున్నావు? ముప్పై వస్తుందా? ట్వంటీ త్రీ, ఇరవై మూడు రూపాయలు చెప్తున్నాడు, ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నాడు. ఇది వచ్చి దగ్గర దగ్గర వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు పడుతుంది అని చెప్తున్నాడు స్వామి అయితే. ముప్పై కిలోలు అంటే లైవ్ వెయిట్ వచ్చి ఒక అరవై కిలోలు అట్లా పట్టచ్చు అనమాట. ఎట్లుంది సార్ మార్కెట్ ఈరోజు? మార్కెట్ ఎట్లా? మార్కెట్ బాగా డౌన్, మార్కెట్ బాగా డల్గా ఉంది అంటున్నాడు ఈరోజు. ఈరోజు ఎక్కువ డల్గా ఉండదు, ఒక పిల్ల మీద కష్టంగా ఉంది.
ఏమమ్మా పోయింటి మళ్ళీ అడిగా లేదా?
నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక రెండు పెద్ద సైజు పొటైన్లు అయితే ఉన్నాయి. ఈ బిగ్ సైజ్ పొటైన్లు అయితే చూద్దాం. ఈ స్వామి ఏం చెప్పారు ఈ రేటా?
ఇరవై ఏడున్నర చెప్పిన సార్.
ఇరవై ఏడున్నర చెప్పారు. ఏం నెల్లూరు నెల్లూరు పిల్లనా గూడూరు పిల్ల? ఇరవై ఏడు వేల ఐదు వందలు, twenty seven thousand five hundred అయితే చెప్తున్నాడు. ఇది నెల్లూరు జుడిపినే, twenty seven thousand five hundred, ఇరవై ఏడు వేల ఐదు వందలు. వయసు వచ్చేసరికి అంతా సంవత్సరం పిల్ల ఉంటుంది, అందుకంటే ఎక్కువ ఉండదు. సంవత్సరం లేదా? ఎంత ఉంటుంది స్వామి? పది నెలలు, పది నెలలు పిల్లగా చెప్తున్నాడు. టెన్ టెన్ మంత్స్ పళ్ళు పళ్ళ అంటే ఒక ten months ten months weight వచ్చేసరికి ఒక ఇరవై ఐదు పడుతుందా స్వామి? ఇరవై ఐదు అంటే లైవ్ వెయిట్ వచ్చి యాభై కిలోలు పడుతుంది అనమాట. ఇది చూద్దాం, ఇదేం చెప్తున్నారు స్వామి? ఇదేం చెప్పారు రేటు? రేట్ ఏం చెప్తున్నావా? ముప్పై ముప్పై రెండు. చూడండి, థర్టీ టూ థౌజండ్, ముప్పై రెండు రూపాయలు చెప్తున్నాడు. ఇది వచ్చి ఇది వచ్చి ఇది కూడా నెల్లూరు జుడిపినా? నెల్లూరు జుడిపే ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. ఏజ్ ఎంత ఉంటుంది? ఎంత వయసు ఉంటుందా? పళ్ళు ఊడిందా? ఆయన ఆయన కష్టం.
ఆయనకు ఆయనకు ఇద్దరికి, ఆయనకు కూడా ఫుల్ ఉన్నాయి ముగ్గురికి.
ఈ రెండు సంవత్సరాలు ఉందా? ఒక సంవత్సరం సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు జరిగిండొచ్చు. థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు, ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. సంవత్సరం మీద ఒక రెండు నెలలు ఇటు అటు జరిగిండొచ్చు. వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఏడు కిలోలు అటు పడుతుంది. ఇది ఎవరిది స్వామి ఇదే? ఇక్కడైతే పెద్ద సైజు పొట్టేలే. ఇది ఎవరిది స్వామి? ఏం చెప్పారు స్వామి ఇదే? ముప్పై రెండు వేలు చెప్పారు. ఎంత వయసు? ఒకటిన్నర సంవత్సరం. వెయిట్ ఎంత వస్తుంది అనుకుంటున్నారా? ముప్పై ఐదు కిలోలు వస్తుంది. ముప్పై రెండు చెప్తాను. ముప్పై రెండు వేలు చెప్పారు. థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ కిలోస్ వస్తుందని చెప్తున్నాడు. ముప్పై రెండు రూపాయలు. వెయిట్ వచ్చి ముప్పత్తஞ்சு కిలో சொல்றாரு. ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేల చిల్లర అయితే చెప్తున్నాడు అనమాట. అంతా వన్ ఒకటిన్నర సంవత్సరం, ఒకటిన్నర వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒకటేలే. నెక్స్ట్ అయితే మనం ఇంకా కొంచెం లోపల పోదాము. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏం చెప్తాను స్వామి?
స్వామి ఇరవై ఒకటి చెప్పినా స్వామి.
ఇరవై ఒకటి చెప్పావు. ఎంత పడుతుంది వెయిట్? ఇరవై ఐదు కిలోలు పడుతుంది. ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై వన్ రూపాయలు చెప్తున్నాడు. ట్వంటీ ఫైవ్ కిలోస్ అయితే పడుతున్నట్టు
మాంసమా?
మాంసం నేను చెప్పేది.
మాంసం ఇరవై
అదే అట్టే అయితే యాభై కిలోల పైన వస్తుందిలే. ట్వంటీ వన్ థౌజండ్ ఇరవై వన్ రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇదైతే వ్యాపారం జరుగుతుంది. ఏం జరుగుతుంది ఇది? ఏం చెప్తున్నారు ఇది రేటు? పంతొమ్మిదిగా ఏం చెప్పారు రేటు? ఏం చెప్తున్నారు ఇది? తెలీదా? ఇదైతే వ్యాపారం జరుగుతుంది పంతొమ్మిది వేలు కంట. చూద్దాం ఒకసారి. పంతొమ్మిది ఇరవై ఆ మధ్యలో జరుగుతుంది అనమాట ఇది. ఇక్కడ ఎర్ర పొటేన్లు రెండు పొటేన్లు ఉన్నాయి. ఎర్ర పొటేన్లు చూద్దాము ఏం చెప్తారని. స్వామి మీయేనా స్వామి? ఏం చెప్పారు ఇవా? ఎవరు ఇవా? కొనుక్కున్నారా? ఏం రేటు కొన్నారు?
ముప్పై ఐదు
ముప్పై ఐదా రెండునా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే థర్టీ టూ థౌజండ్ అయితే రెండు కొన్నారంట ముప్పై రెండు వేలతో. ఈ రెండు ముప్పై ఐదు రెండు కలిపి ముప్పై ఐదు వేలతో కొన్నారంట.
ముప్పై రెండు ముప్పై ఐదు.
థర్టీ ఫైవ్ థౌజండ్ రెండు ఎర్ర పొటేన్లు. ఒకసారి ఇట్లా తీసాము దీన్ని కూడా చూద్దామా. బ్రౌన్ ఎర్ర పొటేన్లు అనమాట ఇవి. ఇవి వచ్చి ముప్పై ఐదు వేలతో అయితే రెండు పొటేన్లు కొన్నారంట. చూస్తే వ్యాపారం అయితే అయిపోయినాయి. ముప్పై ఐదు వేలు అనమాట ఇవి రెండు. ఇచ్చేసరికి దగ్గర దగ్గర అంతా ఇది ఒకటిన్నర సంవత్సరం ఆ విధంగా ఉంటుంది. అది కూడా పాలపలతో అంతే, సంవత్సరం మీద ఒక రెండు మూడు నెలలు జరిగింటాయిలే. వెయిట్ వచ్చేసరికి ఎంత పడుతుంది అనుకుంటాంటారు? ఎంత వెయిట్ వస్తుంది అనుకుంటాంటారు?
ఇరవై ఇరవై ఐదు కిలోలు పడుతుంది ఒకటి. ఇరవై ఐదు పడుతుందా? ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై కిలోలు వెయిట్ అయితే చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒకటి యాభై కిలోలు పడుతుంది. మామూలుగా మటన్ వచ్చేసరికి ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ అట్లా పడుతుంది అనమాట. మొత్తం థర్టీ ఫైవ్ థౌసండ్కి అయితే రెండు అయితే అయిపోయినాయి, వ్యాపారం అయితే అయిపోయింది. ఏం చెప్పారు స్వామి ఇదే? స్వామి ఏం చెప్పారా? పంతొమ్మిదిన్నర. Okay, nineteen thousand five hundred అయితే చెప్తున్నాడు. ఇది వచ్చి కాస్త medium size, nineteen thousand five hundred, పంతొమ్మిది ఆయిరం జగా చెప్తాను అనమాట. మనం అయితే కొంచెం లోపలికి పోదాము. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. స్వామి ఏం చెప్తున్నావా? వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం చెప్తున్నాడు అని కనుక్కుందాము. సెవెంటీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. ఇది పదిహేడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇది వచ్చి అది కూడా అంతే సేమ్ కాస్త ఇటు అటు ఉంటుంది. ఈ రెండు రెండు పొట్టేలు అయితే ఉన్నాయి. మంచి నెల్లూరు జుడిపిలు ఉన్నాయి, టాప్ అండ్ టాప్ క్వాలిటీ. ఏం చెప్పారు స్వామి ఇది? ఇరవై ఒకటి. ఇది రెండు కలిపి నలభై ఒకటి అంటే ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ రెండు ఈ రెండు నెల్లూరు జుడిపికి వస్తాయి అనమాట. మంచి నైస్గా ఉన్నాయి పిల్లలు. ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవి రెండు కలిపి రెండు కలిపి నలభై ఒక్క వెయ్యి అనమాట. ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్కటి. రెండు కలిపి forty thousand forty one thousand నాపత్తి one రూపాయలు రెండు చెంది. ఒకటి వచ్చి ఇరవై ఇరవై అయితే ఐనూరు రూపాయలు అది చెప్తాను అనమాట. నెక్స్ట్ అయితే మనం ఈడ చూద్దాం, కొన్ని ఉన్నాయి ఈడ. ఏం చెప్పారు స్వామి పొట్టేళ్ళే?
పదివేలు చెప్పిన
పెద్ద పొట్టేళ్ళే పదివేలు చెప్తాను రా.
అంతా లేదు ఆయన స్వామి చెప్తాను.
ఇది చూడండి, ఇదైతే ఇరవై మూడున్నర. ఏం స్వామి నువ్వు ఒకరికి ఒక రేటు చెప్తాడు స్వామి?
నీతో మీ పల్లెల్లో జీవాలు కొట్టలే వండుతావు నీతో.
నువ్వు చెప్పిన రేటే కదా స్వామి నేను చెప్తాను.
జీవాల జీవాల మందికా
ఆ గొర్రెల మీద ఏ నరుకుడే నరుకుడే
గొర్రెల మీద పొట్టేలు రేట్ ఏం చెప్పారు స్వామి?
చెప్పు, తప్పేం దాంట్లో వీడియో తీస్తున్నారు, ఏమన్నా భయపడుతున్నావా?
దాంతో మేము పల్లెల్లో జీవాలు కొనలేకుండా స్వామి నీకు తెలుసు, బాగా తెలుసా.
నేను ఒక్కడనే కొన్ని లక్షల వీడియోలు రోజుకు వస్తాయి, కొన్ని లక్షలు వస్తాయి.
అదే లక్షలో వేస్తాను
నేను పెట్టింది వారానికి ఒకటి. నేను నా ఇట్ల వాళ్ళు కొన్ని లక్షల మంది పెడతాను. మీ అపోహ అది స్వామి, అది మీరు అనుకుంటా ఉండరు. ఇక్కడైతే రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి చూసినాం ఇందాక. చెప్ప ఏం చెప్పారు స్వామి? ఏం చెప్పారు? రెండు ఇరవై ఏడున్నర రెండు కలిపి.
ఇరవై ఏడున్నర చెప్పినా.
ఎంత వయసు ఉంటుంది పొట్టేళ్ళు? ఎంత వయసు పిల్లలు? ఒకటిన్నర సంవత్సరం ఏంటాయి. Twenty seven thousand five hundred, ఇరవై ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. రెండు కలిపి ఇరవై ఏడు వేలు చిల్లర అయితే చెప్తున్నాడు. రెండు కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళే. ఇరవై ఏడు వేలు అంటే వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. వెయిట్ వచ్చేసరికి ఒకటి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ విధంగా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై ఐదు యాభై కిలోలు అటు పడతాయి అనమాట. ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇరవై ఏళ్ళ రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఇరవై ఏళ్ళ రూపాయి ట్వంటీ సెవెన్ థౌసండ్. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద పెద్ద పొట్టేళ్ళు. ఈ బ్యాచ్లో ఏం రేట్ చెప్తారని కనుక్కుందాం ఇప్పుడు.
ఈ బ్యాచ్లో చూడండి ఫస్ట్ ఒకసారి పొటేళ్ళు అనేది చూపిస్తాను నేను నీట్గా. మన తర్వాత వచ్చి ఈ బ్యాచ్లో యావరేజ్గా ఒక్కొక్కటి ఏం పడుతుంది, జత ఏం పడుతుంది చూసినారంటే యావరేజ్గా ఇంచుమించు ఒక ఐదు ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ఇటు అటు ఉంటుంది అనమాట. మిగతా స్వామి మీయేనా? ఎన్ని ఉన్నాయి స్వామి? ఇరవై పొటేళ్ళు ఉన్నాయి. అన్నీ ఎంత వయసు పిల్లలు? ఒకటిన్నర సంవత్సరం ఉంటాయి. అంతా సంవత్సరము ఒకటిన్నర సంవత్సరం మధ్యలో ఉంటాయి. అన్నీ ఇరవై పొటేళ్ళు ఉన్నాయంట. జత ఏం చెప్తారు స్వామి? జత ఇరవై రెండు వేలు అంటే పదివేల ఐదు వందల రూపాయలు చెప్తారు ఒక్కొక్కటి. స్వామి ఇదైతే జత ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు, అంటే పదకొండు వేల రూపాయలతో ఒకటి చెప్తున్నాడు అనమాట. ఏజ్ వచ్చేసరికి ఒకటిన్నర సంవత్సరం చెప్తున్నాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్. ఇది వచ్చేసరికి twenty two thousand twenty thousand ఇరవై రెండు ఆయిరం రూపాయలు రెండు, ఒకటి వచ్చి పదకొండు ఆయిరం రూపాయలు. స్వామి జోక్ చేస్తానరా నిజమేనా?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండా? ముప్పై వేలు చెప్తున్నా స్వామి.
ఏం స్వామి అంతా మీకు యూట్యూబర్లు అంటే మీకు కామెడీగా ఉంది స్వామి, మీకు జోక్ జోకులు చేస్తాను. ఇచ్చేస్తావా ఇప్పుడు? ఇచ్చేస్తావా? ప పదకొండు వేలతో ఒకటి
వ్యాపారస్తులు వచ్చా గిడితే ఇచ్చేసేది.
పదకొండు వేలు చెప్పినా కదా, నువ్వు చెప్పిన రేటు కంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించుకొచ్చి
ముప్పై వేలు చెప్తున్నా స్వామి.
నువ్వు కొనలేదు కదా,
నేను కొంటాను స్వామి. ఇప్పుడు ఇచ్చే మొత్తం నువ్వు నువ్వు చెప్పిన రేటుకి ఇచ్చే, నేను కొనేస్తా.
కాదా? ఆ మాట ముందు చెప్పాలి
అట్లా కాదు, కొనేది కొనని రేటు మీ
ఆయన పద్ధతి అడగరంటే ఆయన చెప్తున్నాను.
సరే కాదనడా కాదనడం లేదు, మామూలు రేటు అందరికి చెప్పే రేటు చెప్తే చాలు నాకు.
ముప్పై వేలు చెప్తున్నా స్వామి.
ముప్పై వేలు చెప్తాను, పదకొండు వేలతో అయితే ఇచ్చేసాను, మొత్తం కొనేస్తాను, నేనే కొనుక్కుంటా, అడ్వాన్స్ ఇచ్చేదినా?
ఇంటికి రా స్వామి, పొందువా తొందరగా.
మరి అటు చెప్తే ఎట్లా స్వామి నువ్వు? ఫ్రెండ్స్ అందరికీ సారీ, ఇదైతే రేట్ అయితే ఆ స్వామి అయితే తప్పు చెప్పినాడు. వన్ అండ్ హాఫ్ ఇయర్ పిల్లలు, ఈ పిల్లలు అయితే ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి నాకు తెలిసి, ఒక సంవత్సరం పిల్లలు. అంత వెయిట్ వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు పడతాయి. స్వామి ఇరవై రెండు, అదే లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నలభై నలభై ఐదు మధ్యలో పడుతుంది. ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు జత, థర్టీ ఫైవ్ థౌసండ్ ముప్పై వేలు థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. ఒక్కోటి పదహైదు వేల రూపాయలతో అయితే చెప్తున్నాడు స్వామి, పదహైదు వేల రూపాయలు ఒక్కొక్కటి. రెండు వచ్చేసరికి ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కదా, వ్యాపారం అయితే ఉంటుంది. ముప్పై వేలు థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ముప్పై ఆరు రూపాయలు రెండు. వన్ వచ్చి పదినஞ்சు ఆయిరం రూపాయలు, ఒకటి వచ్చి పదహైదు వేలు అనమాట. ఆ విధంగా చెప్తున్నాడు. ఈ కట్టలో అయితే ఒక ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి. ఏమన్నా అమ్మినారా సమయం? ఎవరన్నా అడిగారా? ఏం అడగలా. ఎట్లా సంత డల్గానే ఉంది కదా ఈ వారం. అయితే ఇంకొంచెం లోపలికి పోదాము. ఇక్కడైతే కొన్ని పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, చాలా వరకు అయితే చూసేసినాము. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఒక మూడు పొట్టేళ్ళు ఉన్నాయి. స్వామి బాగున్నారా? ఏం చెప్పారు స్వామి?
మూడు కలిపి ముప్పై ఏడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి మూడు కలిపి థర్టీ ముప్పై ఏడు థర్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. మూడు కలిపి ముప్పத்தி ఏழాయిరం రూపాయలు అనమాట. ఇవి అయితే పెద్ద సైజు పొట్టేళ్ళు. అంతా ఒక సంవత్సరము సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు జరిగిండొచ్చు. వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది ఇరవై కిలోలు పైన పడతాయి, ఇరవై కిలోలు తక్కువేం పడవు. లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై నలభై రెండు కిలోలు పడతాయి. మూడు కలిపి ముప్పై ఏడు వేలు, థర్టీ సెవెన్ థౌసండ్, ముప్పத்தி ఏழాయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు. మొత్తం మొత్తం అన్ని చూసినాము. ఇంకా ఇంకపోతే మొత్తం అంతా చిన్నపిల్లలు అనమాట. ఇక్కడ నుంచి అయితే వీటి వరకు అయితే పెద్ద పొట్టేళ్ళు అయితే చూసినాము. ఫ్రెండ్స్ చూశారు కదా, మన ఈ మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళు వాటి ధరల వివరాలు అయితే కనుక్కున్నాము. ఇంకైతే చిన్నపిల్లలు అవి చూద్దాము. ఇప్పుడు ఉన్న అంటే ఉన్నంత వరకు వాటి రేటు యావరేజ్ ఉన్నాయి. ఈ సంత అయితే కొంచెం మార్కెట్ డల్గానే ఉందని చెప్తున్నారు, కొంచెం డల్గానే ఉంది. నెక్స్ట్ తర్వాత వచ్చి జనవరి వస్తుంది కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచి కొంచెం రైజ్ అవుతుంది మార్కెట్. ఈ వీక్లో అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇదే మన మార్కెట్. లోపల పోదాం ఇంకా.